శ్రీమన్మహాభారతము అరవై ఏడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము అరవై రెండవ అధ్యాయము. సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు భారత మాహాత్మ్యాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ జనమేజయ మహారాజా, ఈ భారతాన్ని అధ్యయనము చేసినటువంటి వారి యొక్క వంశం వృద్ధి చెందుతుంది, లోకము చేత పూజింపబడతాడు. భారతాన్ని పఠించిన వారిని వేద పండితుడుగా గుర్తించాలి. ఈ భారతములో మహర్షుల యొక్క, బ్రహ్మర్షుల యొక్క, శ్రీకృష్ణ భగవానుని యొక్క, పార్వతీ పరమేశ్వరుల యొక్క, కార్తికేయుడి యొక్క దివ్యమైనటువంటి వైభవాన్ని కీర్తింపబడి ఉంది. సకల వేదసారము అయినటువంటి ఈ శ్రీమన్మహాభారతాన్ని శ్రద్ధగా ధర్మబుద్ధితోని వినాలి. శ్రీమన్మహాభారతాన్ని వినటం వలన కన్యలకు శీఘ్రముగా వివాహమవుతుంది. శ్రీమన్మహాభారతాన్ని వినటం వలన గర్భవతులు సత్సంతానాన్ని పొందుతారు. వర్తకులు వారి వారి వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. వీరులు విజయాన్ని పొందుతారు. ఏష ధర్మః పురాదృష్టః సర్వధర్మేషు భారత బ్రాహ్మణాత్ శ్రవణం రాజన్ విశేషేణ విధీయతే. ఓ రాజా, బ్రాహ్మణుల నుండి శ్రీమన్మహాభారతాన్ని వినటము అనేటటువంటిది ప్రాచీన కాలము నుండి వస్తూ ఉన్నటువంటి విశిష్టమైనటువంటి ధర్మము, ఆచారము, సంప్రదాయము. ఒక శ్లోకం కానీ అర్ధ శ్లోకం కానీ చివరకు ఒక పాదమైనా సరే నిత్యము చదవాలి. అంతేకాని భారతము చదవలేదు, భారతాన్ని వినలేదు అని అనిపించుకోకూడదు రాజా. శ్రాద్ధ సమయాలలో కనీసం ఒక్క శ్లోకం చదివినా ఆ శ్రాద్ధము అక్షయ ఫలాన్నిస్తుంది, పితృదేవతలకు తప్పకుండా చేరుతుంది. భరతవంశీయుల ఉత్తమ జన్మ వృత్తాంతము చెప్పబడింది కనుక దీనిని మహాభారతం ఉచ్యతే, మహాభారతం అంటారు. నిరుక్తమస్య యో వేద సర్వపాపైః ప్రముచ్యతే. ఈ మహాభారతం యొక్క నిర్వచనము తెలిసినటువంటి వారు కూడా సకల పాపాల నుండి విముక్తులవుతారు. ఎందుకంటే భరతవంశీయుల ఇతిహాసము చాలా అద్భుతమైనటువంటిది.
ఓ రాజా, వేదవ్యాస మహర్షి ప్రతిరోజు ప్రాతకాలములోనే లేచి తపో నియమాన్ని పాటిస్తూ మూడు సంవత్సరాల పాటు ఈ మహాభారత రచన చేశాడు. అందువలన దీనిని వినాలి, వినిపించాలి. విన్నా సరే వినిపించినా సరే వారందరూ కూడా ఎల్లప్పుడూ ఆనందంగా ఉంటారు. ఓ రాజా, ధర్మాన్ని కోరుకునేటటువంటి వారు ఈ భారతాన్ని వినాలి. వింటే అన్ని సిద్ధులను పొందుతారు. ఈ భారతాన్ని వింటే కలిగేటటువంటి తృప్తి, ఆనందము స్వర్గానికి వెళ్ళినా కలగదు. నరః ఫలం అవాప్నోతి రాజసూయ అశ్వమేధయోః. ఈ భారతాన్ని విన్నా వినిపించినా రాజసూయ యాగము అశ్వమేధయాగం చేసిన ఫలాన్ని పొందుతారు. మహాభారతము అనేటటువంటిది ఒక రత్న నిధి. వేదాలతో సమానమైన ఈ మహాభారత గ్రంథాన్ని ఎవరైనా ఈ గ్రంథము చెప్పేవారికి దానము చేస్తే ఈ సమస్త భూమండలాన్ని దానము చేసినంత ఫలము లభిస్తుంది. ఓ జనమేజయ, నేను చెప్పబోయేటటువంటి ఈ మహాభారతాన్ని శ్రద్ధగా విను. నీకు ఆనందాన్ని, విజయాన్ని, పుణ్యాన్ని కలిగిస్తుంది. ఓ రాజా, ధర్మే చ అర్థే చ కామే చ మోక్షే చ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర ఎన్నేహాస్తి న తత్క్వచిత్. ధర్మార్థకామమోక్షముల విషయములో ఈ భారత గ్రంథములో ఉన్నదే ఎక్కడైనా ఉంటుంది. ఇందులో లేనిది, ఇందులో చెప్పబడనిది ఇక నీకు ఎక్కడా కనిపించదు. అంత గొప్ప గ్రంథం శ్రీమన్మహాభారతం అంటూ వైశంపాయనుడు జనమేజయ మహారాజుకు చెబుతూ ఉన్నాడు. ఆ విషయాన్నే సూతుల వారు మహర్షులందరికీ చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం.
శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనేటటువంటి భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ మనమంతా ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.